Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
YSRCP అధికార ప్రతినిధి జోగి రమేష్ బుధవారం విలేకరులతో మాట్లాడారు. విశాఖ భూ కుంభకోణంపై సీబీఐతో విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. కోట్లు విలువ చేసే భూములను పచ్చతమ్ముళ్లు కబ్జా చేసి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు పెట్టుబడిగా దాచుకుంటున్నారని, ప్రజలను ఆ కబ్జా భూములతో మభ్యపెడతామని అనుకుంటే వారి అమాయకత్వమని ఆయన ఎద్దేవా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా విచ్చలవిడిగా tdp నేతలు కబ్జాలకు పాల్పడుతున్నారని, సీబీఐ విచారణ జరిగితేనే వాస్తవాలు వెల్లడవుతాయన్నారు. భూముల వ్యవహారంలో chandrababu పాత్ర ఏమిటనేది తేలాలన్నారు. సొంత పార్టీకి చెందిన అన్నయ్య పాత్రుడే కబ్జా బాగోతం గురించి మాట్లాడుతుంటే ఏం చెయ్యాలో తెలియక తెలుగు అధినేత తలకిందులవుతున్నారని దుయ్యబట్టారు. tdp ఎమ్మెల్యే దీపక్ రెడ్డి తెలంగాణలో అరెస్ట్ అయ్యారని తెలిపారాయన. chandrababu కు దీపక్ రెడ్డి, గోల్డ్ స్టోన్ ప్రసాద్ పెట్టుబడిదారులని ఆరోపించారు. ఈ ఇద్దరు బినామీ రాయుళ్లను పక్కన పెట్టుకుని నాయుడు గారు భూభాగోతాలను నడుపుతున్నారని అన్నారు. ఇప్పుడు తెలంగాణలో దీపక్ రెడ్డి అరెస్ట్ కావడంతో పచ్చ కబ్జాదారులకు దారులు మూతపడుతున్నాయన్నారు. ఇక మిగిలింది ఏపీలో భూ కుంభకోణాలేనని, ఇక్కడ కూడా సీబీఐని రంగంలోకి దించితే పసుపు పచ్చనైన భూభాగోతం బయటపడుతుందన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.